ప్రభుత్వ అధికారుల తీరు పట్ల ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మరోసారి సీరియస్ అయ్యారు. తాగునీటి ఎద్దడిపై కర్నూలు జిల్లాలో నిర్వహించిన సమీక్షా సమావేశానికి పిలవకపోవడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశానికి ఒక్క వైసీపీ ఎమ్మెల్యేను కూడా పిలవకుండా తమను అనుమానించారంటూ వారు ఎద్దేవా చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన తమపై వివక్ష చూపుతున్నారంటూ వైసీపీ ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి మండిపడ్డారు. తమ చేతిలో ఓడిపోయిన టీడీపీ నేతలను పిలిచి తమను ఎందుకు పిలవలేదని జిల్లా కలెక్టర్ను మీడియా సమక్షంలో గౌరు చరితారెడ్డి ప్రశ్నించారు. కలెక్టర్పై అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీకి స్పీకర్కు ఫిర్యాదు చేస్తామని ఆమె అన్నారు. జిల్లా కలెక్టరేట్లో జరిగిన సమావేశానికి టీడీపీ ఎమ్మెల్యేలు, టీడీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మాత్రమే పిలవడంపై నందికొట్కూరు ఎమ్మెల్యే ఐజయ్య జిల్లా కలెక్టర్ను నిలదీశారు. కలెక్టర్ను క్యాంప్ కార్యాలయంలో కలిసిన ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ ఈ సమావేశం నిర్వహణ తనకు సంబంధం లేదని ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి నిర్వహించారని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.